Jagapathi pictures బ్యానర్పై పంతొమ్మిది వందల అరవై తొమ్మిదో సంవత్సరంలో విడుదలైన ఒక సక్సెస్ఫుల్ ఫిల్మ్ పద్మశ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు హీరోగా నటించిన ఈ అదృష్టవంతులు సినిమా. ఈ అదృష్టవంతులు సినిమాకి నిర్మాత శ్రీ విబి రాజేంద్ర ప్రసాద్ గారు. జగపతి బ్యానర్పై ఎక్కువగా ANR గారితోనే చిత్రాలు నిర్మించే బ్యానర్ ఈ ఈ జగపతి సంస్థ. ANR గారి సినిమా అనగానే సెంటిమెంటు, ట్రాజడీ అనేవే కాకుండా ఈ అదృష్టవంతులు సినిమాలో సెంటిమెంటు, కామెడీ, మాస్ యాక్షన్స్, మారువేషాలు, ఫైట్స్, దొంగల ముఠ మరియు క్లబ్ డ్యాన్సులు.
ఇంకా ఈ చిత్రంలో.
పంతొమ్మిది వందల అరవై అరవై తొమ్మిదో సంవత్సరంలోనే శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు బ్లాక్ అండ్ వైట్ చిత్రాలు ఎనిమిది చిత్రాలు విడుదలయ్యాయి. అందులో ఐదు చిత్రాలు అంటే ఆత్మీయులు, మోగనోము, బందిపోటు దొంగలు, బుద్ధిమంతుడు మరియు ఈ అదృష్టవంతులు, ఈ ఐదు చిత్రాలు సద్దినోత్సవం జరుపుకున్నాయి. అయితే ఈ ఎనిమిది చిత్రాలలో అన్నిటికన్నా మంచి ఎంటర్టైన్మెంట్, కమర్షియల్స్, మ్యూజికల్ హిట్ చిత్రం సూపర్గా ఏదని చెప్పుకుంటే ముందు మొదటి పేరు ఈ అదృష్టవంతుల చిత్రం పేరే చెప్పాలి. ఎందుకంటే ఈ చిత్రంలో అన్ని రసాలు ఉన్నాయి. మాస్ ఎంటర్టైన్మెంట్, మ్యూజిక్, కామెడీ అన్ని రకాల కలబోసిన చిత్రమే ఈ అదృష్టవంతుల చిత్రం. ఇక ఈ చిత్రం పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జనవరి మూడవ తేదీన విడుదలైన ఈ అదృష్టవంతుల చిత్రం ఒక పదిహేను కేంద్రాలలో డైరెక్ట్గా యాభై రోజులు ప్రదర్శించబడే చిత్రం ఈ అక్కినేని గారి అదృష్టవంతుల చిత్రం. ఇంకా విజయవాడ, గుంటూరు, వైజాగ్, నెల్లూరు ఈ నాలుగు కేంద్రాలలో డైరెక్ట్గా హండ్రెడ్ డేస్ ప్రదర్శించబడే చిత్రం ఈ అదృష్టవంతుల చిత్రం. ఇంకా హైదరాబాద్లో ఈ చిత్రం తొంభై ఎనిమిది రోజులు ప్రదర్శించబడి శోభన్ శ్రీ శోభన్ బాబు గారి బంగారు పంజరం చిత్రం కోసం రెండు రోజు సద్దినోత్సవానికి రెండు రోజుల ముందే అంటే తొంభై ఎనిమిది రోజులకు తీసివేసి తర్వాత షిఫ్ట్పై వంద రోజులు ప్రదర్శించి మొత్తం మీద ఐదు కేంద్రాల్లో సద్దినోత్సవం జరుపుకున్న చిత్రం ఈ అదృష్టవంతుల చిత్రం. ఇక ఈ చిత్రంలో పాటల విషయానికి వస్తే అయ్యయ్యో బ్రహ్మయ్యా అన్యాయం చేసావేమయ్యా అనే పాట, మరియు చింత చెట్టు చిగురు చూడు చిన్నదాని పొగరు చూడు అనే పాట, కోడి కూసే జాము తాక తోడురారా చందురుడా అనే పాట, ఇంకా క్లబ్ సాంగ్ ముమ్ము ముద్దంటే మోజే ఇప్పుడా ఉద్దేశం లేదే నిన్ను ముద్దాడాలంటే చిన్నదానా అనే పాట, మొక్కజొన్న తోటలో ముసిరిన చీకట్లలో అనేవి సూపర్ డూపర్ హిట్ సాంగ్స్.